కొన్ని పర్యాలు పిల్లలంట, నా శాలరీ ఎంతో తెలుసా, నువ్వు కూలి చేస్తే నీకెంత వస్తుంది రోజుకి? రెండు వందలు మూడు వందలు. నా శాలరీ నలభై వేలు ముప్పై వేలు, నీ శాలరీ గాలిపోనాని. దానివల్ల కాదు, ఆ మూడు వందలతోనే అమ్మ నీకు బో పెట్టింది, మూడు వందలతోనే అమ్మ నీకు బట్టలు ఇచ్చింది, మూడు వందలతోనే నీకు చదువు చెప్పించింది. ఆమె నూనె పెట్టుకోకుండా నీకు నూనె పెట్టింది, ఆమె కొత్త బట్టలు కొనుక్కోకుండా నీ అబ్బా అమ్మ త్యాగం నాయన త్యాగం ప్రపంచంలో ఎవరికి రాదు. ఎంతమందికి అమ్మ నాయనలు ఉన్నారు? మీ తల్లిదండ్రుల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవాలా, వాళ్ళకి కడుపార అన్నం పెట్టాలా, ఒళ్ళు కప్పుకోవటానికి దుస్తులు ఇవ్వాలా. అంతకంటే ఏం కోరరు. వారు ఉండటానికి ఏదో చిన్న గూడు, పెద్ద భవనాలు ఏం మీరు కట్టాల్సిన పని లేదు. అందుకే బైబిల్ సెలవిస్తుంది, తల్లిని తండ్రిని సన్మానించువాడు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అని అంటాడు. అమ్మ నాయన్ని సన్మానించేది నేర్చుకోండి. భూమి మీద దీర్ఘాయుష్మంతులుగా బ్రతకటానికి ప్రభువు కృప దయచేస్తాడు.